శ్రీ అయ్యప్ప స్వామి కోటినామ జప మహాయజ్ఞం నిర్వహించినట్లు శ్రీ మణికంఠ సేవాసమితి వ్యవస్థాపకులు అయ్యప్ప అవధూత బెవరరాము గురుస్వామి తెలిపారు. బుధవారం వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ అయ్యప్ప స్వామి కోటి నామ జప మహాయజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ అయ్యప్ప స్వామి కోటినామ జప మహాయజ్ఞం తొమ్మిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ఆవరణలో జరుగుతుందని తెలిపారు. ఉదయాన్నే విశ్వకేశన పూజ, పుణ్యావాచన, కంకణధారణ, పంచగవ్య ఆరాధన, నవగ్రహ మండప ఆరాధన, నూట ఎనిమిది కలిశములతో శ్రీ అయ్యప్ప స్వామి వారికి పూజా కార్యక్రమం, అగ్ని ప్రతిష్ఠ, మూలమంత్రంతో కోటినామ జప మహాయజ్ఞ ప్రారంభమైనట్లు తెలిపారు. సాయంత్రం శ్రీ లలితా సహస్రనామం కుంకుమార్చన కార్యక్రమం అనంతరం తీర్థప్రసాదాలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు, తీర్థప్రసాదాలు స్వీకరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో వాగు వీరాంజనేయ స్వామి దేవస్థాన అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం అర్చకులు దివి లక్ష్మీనారాయణాచార్యులు, అర్చకులు పసుమర్తి లలితా వెంకట ప్రసాద్ శర్మ మరియు మహిళా ముత్తైదులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం శ్రీ స్వామి
రండి
స్వామి శరణం, అయ్యప్ప శరణం,
గురుగారు.
స్వామి ఓం శ్రీ స్వామి
శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే.
ఓం ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం పూర్వారకమేవ బంధనాన్ మృత్యోర్ముఖయమామృతాత్. వాటి మీద మళ్ళీ చాలండి. ఓం శివమావాహయామి, ఈశమావాహయామి, అభ్యర్థమావాహయామి, శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి దేవతామావాహయామి, అష్టోత్తర శతకలశ దేవతామావాహయామి, అష్టోత్తర శతకలశ దేవతాభ్యో నమః. ఆసనం సమర్పయామి, పాదయోః కుంకుమాని సమర్పయామి, గంధం గంధం ఉండి నమః. పుణ్యపుష్పాణి సమర్పయామి. పురాంధరాధరిషాన్ నిత్యపుష్పాంగరీహిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ధూపం సస్నపరదేవతాయ నమః. ధూపమాగ్రాపయామి. శ్రియః కాంతాయ కళ్యాణనధయేన్నధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
భవానీకి, పరాశక్తికి, దుర్గా మాతకి, దుర్గా మాతకి.
వీణాం దచ్చ భూయా భూజ్యేభూనస్మధ్యై స్నాయేతే సంగతం స్నాపయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. పుష్పైః పూజయామి. అష్టోత్తరశతనాం పూజాం చ కరిష్యే.
పూజాం సమర్పయామి. ధూపమాగ్రామి ఆగ్రామి దశాంగులోకేతం సగతం సమరారం దాస్యామి. ధూపమాగ్రామి. ధూపం సమర్పయామి. ధూపదీపాంతం దీపం దర్శయామి. ధూపదీపాంతం సుధాచమనం సమర్పయామి. భర్గో దేవస్య ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ. ఓం నీరాజనం.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. శరణమయ్యప్ప. శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి. అలాగే గర్భార్జన ఎన్యో అవి లావు అయింది. సమీ గర్భార్జన ఎన్యోమయో భూహగ్నంధరావే గృహీత గోకరీ సాధ్యే కృతం ప్రతీప్రజ్వాల్య కృత. ముందు చిన్నవి సన్నపులు ఇచ్చి ఇదిగో ఇక్కడ ఇక్కడ మీ కాళ్ళ దగ్గర ఉన్నాయి. అవి ఇచ్చిన తర్వాత అప్పుడు అవి ఉతాసన దేవతారం బీజం స్వాహా శక్తి స్వధా కీలకం ఉతాసన ప్రీత్యర్థే జపే వినియోగ. ప్రసార సర్వా పూర్వాయ జాతస్య గర్భే అంతః సవిజాయమాన సనిత్యమాన ప్రచ్ఛన్నత తిష్టద విశ్వతో ముఖ అగ్నయే మమ అభిముఖో భవ సుముఖో భవ సమర్పయామి. అగ్నయే నమః అర్ఘ్యం సమర్పయామి. చూపించి ఇక్కడ వేస్తాం. ఆచమనీయం సమర్పయామి. పుష్పం సమర్పయామి. అగ్నయే నమః పుష్పం సమర్పయామి. గంధం సమర్పయామి. అగ్నయే నమః దివ్యశ్రీ చందనం సమర్పయామి. సర్వోపచారాన్ సమర్పయామి. పరితః ఇంద్రాదీనభ్యర్చ్య. మీరు తీసుకున్నట్టున్నాడు. అగ్నయే స్వాహ, సోమాయ స్వాహ. ఇత్తో ఇత్తో వహ జాతవేద విద్యకర్మక్రయమానంతం భిజగ్మే దదస్తాది గత్వాత్మయాగా స్వాం పురుషాంసనేన స్వాహ. యా తిరస్సీన వచ్చ దేహం విద్రణీతి దాంతా గురస్వధారయాయతే సుండాదిని వగ్గు స్వాహ. సగుంబాధన్యై దేవ్యై స్వాహ.
మిత్రాయ స్వాహ, వరుణాయ స్వాహ, ఆదిత్యేభ్య స్వాహ, అశ్విభ్యాం స్వాహ, భవస్వ స్వాహ, అదితేన్మమగ్గుస్వాహ సావీః.
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన స్తున్వన్నోతమస్సి స్వాహ. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం బ్రహ్మణస్పదాన స్తున్వన్నోతమస్సి స్వాహ. ఓం గం గణపతే స్వాహ. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన స్తున్వన్నోతమస్సి స్వాహ. ఓం గం గణపతే స్వాహ.
ఓం
గణానాం బ్రహ్మణస్పదాన స్తున్వన్నోతమస్సి స్వాహ. ఓం గం గణపతే స్వాహ. ఓం త్వా గణపతిం హవామహే కవిం కవీనామవస్తవస్తవం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన
స్వాహ. ఓం గం
శబరిగిరీశాయ విద్మహే మణికంఠాయ ధీమహి
అయ్యప్ప ప్రచోదయాత్ స్వాహ.
శబరిగిరి
శబరిగిరీశాయ విద్మహే మణికంఠాయ ధీమహి తన్నో అయ్యప్ప. శబరిగిరీశాయ విద్మహే మణికంఠాయ ధీమహి తన్నో అయ్యప్ప ప్రచోదయాత్ స్వాహ. శబరిగిరి చూడక్కడ ధీమహి తన్నో అయ్యప్ప ప్రచోదయాత్. తన్నో అయ్యప్ప ప్రచోదయాత్ స్వాహ. శబరిగిరీశాయ విద్మహే మణికంఠాయ ధీమహి తన్నో అయ్యప్ప ప్రచోదయాత్ స్వాహ. శబరిగిరీశాయ విద్మహే.
సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః. చతుర్భుజం ప్రసన్నవదనం ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నారాయణ నారాయణ సమారంభం శ్రీ శంకరాచార్య మధ్యమాం అస్మద భగతాం కల్పవృక్షాయ నాశాయ గోవిందాయ నమో నమః.
స్వామి శరణు, అయ్యప్ప శరణు. అయ్యప్ప స్వామి వారి కోటి నామ జప మహాయజ్ఞం శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం ఆవరణలోను చేస్తున్నాము. ఈ కోటి నామ జపం సంకల్పం చేసి కోటి జపం పూర్తి చేసి దాంట్లో దశాంశం తర్పణం పది లక్షలు పూర్తి చేసి దాంట్లో దశాంశం లక్ష కార్యక్రమం పందలంలో త్రివేంద్రి త్రివేంద్రం దేవస్థానం వారి పర్మిషను కోరి వారి పర్మిషన్ కూడా తీసుకొని పందలంలో చేయటానికి చాలా సన్నాహాలు చేశాం. చివరి మూమెంట్లో కొంచెం ఇబ్బంది కలిగి ఆగిపోవాల్సి వచ్చింది. అదే ఈరోజు అంటే పోయిన నెల పన్నెండో తారీఖు వెళ్ళవలసింది, ఈ నెల స్వామివారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు ఇక్కడ కార్యక్రమం చేయాలనే సంకల్పంతోనే ఈ కోటి నామ జప మహాయజ్ఞం మొదలుపెట్టాము. ఇవాళ పొద్దున్న ఈ కార్యక్రమానికి నాంది పొద్దున్నే గణపతి పూజ, పుణ్యావచనం, అలాగే
రక్షాలు రక్షాలు
అలాగే మండపారాధన, కలిసి ఊరేగింపు, స్వామివారి అనుష్ఠానం, అలాగే యజ్ఞ యజ్ఞం మొదలు అగ్ని ప్రతిష్టాపన. ఈ కార్యక్రమంలో నాకు ఫస్ట్ నుంచి కూడా మేము అష్టాదశ పీఠాలు అన్ని చోట్లకి వెళ్ళి ప్రతి చోట అష్టాదశ పీఠాలు హోమాలు పూర్తి చేశాము. ఆ అష్టాదశ పీఠాల్లో నాకు ఎన్నుముక్కగా ఉండి ముందుకు నడిపించి నారాయణ స్వామి గారు, అలాగే మా అబ్బాయి శ్రీనివాస శర్మ, వీళ్ళిద్దరూ కూడా ఫస్ట్ నుంచి కూడా ఏ కార్యక్రమానికైనా సరే ముందుకొచ్చి మేము ఉన్నాము, మీరు చెయ్యండి అని ఒక సంకల్ప బలం. ఆ సంకల్ప బలంతోనే నాకున్న సంకల్పంతోనే ఇవన్నీ కూడా ముందుకు నడుపుతున్నాము. ఇవాళ ఈ కార్యక్రమంలో నారాయణాచార్యులు గారు, శ్రీనివాస శర్మ గారు, పశుపతి గారు
నేను శ్రీనివాస్
ఋత్వికులుగా ఉండి ఈ కార్యక్రమం ఇది ఉంది. పొద్దున్న హోమం కార్యక్రమం, ఇప్పుడు లలిత సహస్రనామ కుంకుమార్చన, అలాగే రేపు ఉదయం ఎనిమిదిన్నరకి మరలా హోమం కార్యక్రమం మొదలవుతుంది. పదకొండు గంటలకి అందరితోని మణిదీపవర్ణ పారాయణం, అలాగే సౌందర్యలయ పారాయణం రేపు ఉదయం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి అయ్యనయ్యప్ప స్వామి వారి కృపా కటాక్షాలు పొంది ఒక్క వ్యక్తి స్వామియే శరణయ్యప్ప అని ఒక ఆయుష్ వేస్తే అది కోటి నామజప ఫలం కలుగుతుంది. అందరూ కూడా దీన్ని గ్రహించి మీరు మీ తోటి వాళ్ళతో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరినీ కూడా కృపా కటాక్షాలు పొందించగలగా కోరుకుంటూ స్వామి శరణయ్యప్ప. నా పేరు రాము, బెవర రాము, అయ్యప్ప పూజా కార్యక్రమంలో గురుస్వామిగా ఉంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.